సత్సంగం. అటువంటి సత్సంగాలు అందరితో చేయించాలి. సత్ సంగ. సత్ అంటే ఏమిటి? సత్పురుషులు, సద్గురువులు, సద్గ్రంథాలు, సద్విచారం. సత్ అంటే పరమాత్మ, సత్యస్వరూపమైన పరమాత్మ. వీటన్నిటితో సంగం. సంగం అంటే ఏమిటి? కలవటం. కలవటం అంటే మనస్సు కలవటం, మనస్సు వెళ్ళి కలవటం. అలా ఆ మనస్సుని కలిపేటువంటి ఒక శక్తి సత్సంగానికి ఉన్నది. కాబట్టి ఈ సాయం సంధ్యా సమయంలో స్వామీజీ వారు మనందరితో కూడా ఇట్లా కలిసి సత్సంగం చేయిస్తూ ఉన్నారు. ఈ సత్సంగంతో వచ్చే శక్తి బలము దాన్ని మనం చెప్పలేం. సంఘం అంటే కలియుగంలో చాలా ముఖ్యమైనది అని. కలౌ సంఘే శక్తి కలౌ యుగే. సంఘంలో మనం చేసే ఏదైనా ఒక సాధన చాలా బలము, శక్తి ఇస్తుంది. అందుకనే స్వామీజీ వారు Hanuman చాలీసా సామూహికంగా, సాంఘికంగా పారాయణ చేయిస్తూ ఉంటారు. మనం ఒక్కళ్ళమే చేసుకోవటం అది మంచిది, చేయాలి. కానీ ఇలా సంఘంగా కలిసి మనం పారాయణ చేయటం కానీ, విచారణ చేయటం కానీ, శ్రవణం చేయటం కానీ చేసినప్పుడు ఆ శబ్ద తరంగాలు మన మీద ప్రసరించి మనకి చేసేటువంటి లాభం దాన్ని ఎవ్వరూ మాటల్లో చెప్పలేరు. సత్సంగం యొక్క మహిమ ఎవరు మాటల్లో చెప్పలేరు. వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి విశ్వామిత్రుడు సత్సంగం సత్సంగం అంటున్నారు, ఏమిటి సత్సంగ బలము అని అడిగారట. అడిగితే నన్ను కాదు, అక్కడ ఆదిశేషుడు ఉంటాడు, పోయి ఆయన్ని అడుగు అని అన్నారట. అంటే వెళ్ళి ఆదిశేషుడిని అడిగారట. అడిగితే ఆయన చెప్పాట, అంతకుముందు చాలా కథ జరిగిందనుకోండి, మనం క్లుప్తంగా చెప్పుకుందాం. ఆదిశేషుడిని పోయి అడిగితే ఆదిశేషుడు చెప్పాట, భూమి అంతా కూడా నా నెత్తి మీద సరుషపాయతే అని. సరుషపం అంటే ఆవగింజ, ఆవగింజలాగా నేను నా నెత్తి మీద మోస్తున్నానే ఈ భూమిని. దీనికి కారణమేమిటో తెలుసా? నేను ఎప్పుడో ఏదో జన్మలో చేసుకున్న ఒక్క క్షణ సత్సంగ ఫలము అని చెప్పాట. ఎవరు? ఆదిశేషుడు. చూసారా, సత్సంగానికంటే మనం మన బాధ్యతల్ని నిర్వర్తించటానికి కావలసిన శక్తి కూడా సత్సంగం నుంచి మనకి వస్తుంది. అలాగే ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు కూడా మనకి సత్సంగం అనేది ఉపయోగపడుతుంది. అందువల్ల ప్రతిరోజు సత్సంగం చేయండి, నామ సంకీర్తన చేయండి, మంత్రజపం చేయండి, అందరూ కలవండి. ఇంట్లో కూడా అంతే, ఒక ఐదుగురు ఉంటే ఐదుగురు కలిసి మనం ఇంట్లోనే ఏదో ఒక భజన పాడుకోవటం, లేదా అందరూ కలిసి ఒక Hanuman చాలీసా పారాయణ చేసుకోవటం, అందరూ కలిసి ఏదైనా ఒక మంత్రమే ఒక 10 నిమిషాలు చెప్పుకోవటం, ఇది చాలా అవసరం. సమాజానికి అవసరం, మన ఇంటికి కూడా అవసరం అని ఎప్పుడు స్వామీజీ వారు చెప్తూ ఉంటారు. ఇలా ఆ సత్సంగాలు చేయించేందుకోసం, ఆ సత్సంగాలతో మన మనస్సుని బుద్ధిని ఎదుగుదలకి తీసుకువెళ్తూ, అలాగే మనకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేందుకోసం రాగసాగర, ఇప్పుడే చెప్పారు కదా రాజుగారు పద్యాలు పాడుతూ, రాగాలతో రోగాల నివారణ, స్వామిజీ వారు చెప్తారు, మీరు వీటిని వింటూ ఈ శబ్ద తరంగాల్ని అనుభవిస్తూ మీరు తీసుకునే మందులు మానకుండా మీరు తీసుకోండి. వాటిని తగ్గించే పరిస్థితి వస్తుంది. మీరు డాక్టర్ని కనుక్కొని కన్సల్ట్ అయ్యి మళ్ళీ అన్ని పరీక్షలు చేసుకుంటే తగ్గించండి అని డాక్టర్లు చెప్తారు. మేము ఇది విన్నాం కదా అని మీరు పూర్తిగా మెడిసిన్ మానేయాల్సిన పని లేదు, మానద్దు. దాన్ని తీసుకుంటూ మీరు పరీక్ష చేసుకుంటే ఆ రోగాన్ని తట్టుకునేటువంటి శక్తి. ఉపశమం అంటే ఏమిటి? తట్టుకోవటం, తితిక్ష. ముందు తితిక్ష అంటే తట్టుకోవటం. ఆ తితిక్ష అనేది వస్తుంది, అంటే సహనం, ఓపిక, ఓర్పు అనేది వస్తుంది. ఇది రాగసాగర ద్వారా. ఆ తరువాత క్రమక్రమంగా ఉపశమం, తగ్గటము అనేది వస్తుంది. ఆ తరువాత ఆ మందులు సరిగ్గా పనిచేస్తాయి మన మీద. అప్పుడు మనం చేసే సాధన ఇంకా పెంచుకోవచ్చు. ఈ క్రమంలో స్వామిజీ వారు రాగసాగరని మనకి అనుగ్రహిస్తూ మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పర్యటన చేస్తూ ఉన్నారు. ఎంత ఒకరోజు నిన్న ఎక్కడున్నామని గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఊర్లు మారిపోతూ ఉన్నాయి. నిన్న ఎక్కడున్నాం, మొన్న ఎక్కడున్నామంటే గుర్తుండటంలా. అలా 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 వేగంగా వేగంగా స్వామిజీ ఒక వాయుదేవుళ్లాగా పర్యటన చేస్తూ మొత్తం అంతా కూడా అందరినీ భక్తుల్ని అనుగ్రహిస్తూ పర్యటన చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో తమ ఈ దీర్ఘమైన యాత్రలో Bhimavaram వచ్చి ఈరోజు పం దత్తనాథ క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి సన్నిధిలో కార్యసిద్ధి.